నేతి బొబ్బట్లు తయారు చేసుకునే విధానం చూద్దాం. పర్ఫెక్ట్ కొలతలతో చేసిందండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, ఈరోజు ఉగాదికి భక్షాలు చేసుకుందామండి. అందుకు ఒక కప్పు శనగపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు కడిగి నానబెట్టుకుందాం. మంచిగా ఒక 2 సార్లు కడిగి నీళ్ళు వేసుకొని పెట్టుకోవాలి. 2 సార్లు కడిగి మునిగేదానికి నీళ్ళు పోసుకొని ఒక 2 గంటలు నానబెట్టుకుందాం. 2 గంటల తర్వాత పప్పు మంచిగా నానింది. ఇప్పుడు ఈ నీళ్ళతో సహా కుక్కర్లో వేసుకొని ఉడికించుకుందాం. పప్పు అంతా ఇట్లా కుక్కర్లోకి ఇగో మంచిగా నానింది చూడండి. ఇగో ఇప్పుడు కుక్కర్లో మూత పెడదాం. కుక్కర్కు చిన్న మంట మీద ఒక 3 విజిల్లు రానియాలి. ఒక 3 విజిల్ల తర్వాత పప్పు మంచిగా ఉడికింది. ఇప్పుడు స్ట్రైనర్లకు తీసుకుందాం. ఫ్యాన్ కింద పెట్టి చల్లగా చేసుకుందాం పప్పు. ఇప్పుడు పప్పు మొత్తం చల్లగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇది పప్పు 2 సార్లు మిక్సీకి వేసుకుందాం. ఒక కప్పు ఫుల్లుగా బోడగా పప్పు తీసుకున్నా కదండి, ఇక ఫుల్లుగా పిండి తీసుకుంటున్నాం, మైదా పిండి. అందులోకి ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూను నెయ్యి. ఈ పిండిలో పసుపు ఉప్పు కలిసేలా నెయ్యి అన్ని కలిసేలాగా కలుపుకొని కొన్ని కొన్ని చూస్తూ పిండి పిసకాలి. కొన్ని కొన్ని నీళ్ళు వేస్తూ పిసుక్కోవాలి పిండి. మంచిగా మెదుపుకోవాలి ఇట్లా సాఫ్ట్ అయ్యేదాకా పిండి. ఇట్లా ఈ మట్టతోటి వస్తే మంచిగా పిండి సాఫ్ట్ అవుతుందండి. ఇలా కొంచెం నూనె వేసుకొని పిండి ముద్ద తీసి ఇలా పెట్టేసి ఒక మూత వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఏ కప్ తోటి అయితే శనగపప్పు తీసుకున్నానో అది కొంచెం తక్కువ తీసుకున్నానండి, ఇది ఫుల్గా తీసుకున్నా.
ఒక స్పూన్ అన్ని నీళ్ళు వేసుకొని బెల్లం కరగనిద్దాం. ఇంకో కరుగుతుంది చూడు. బెల్లం మంచిగా కరిగిపోయింది కదండి. శనగపప్పు రెండు సార్లు మిక్సీ చేసుకున్నానండి. ఇంకా 2 సార్లు మిక్సీ చేసుకొని, 2 సార్లు కాకపోతే 3 సార్లు కూడా చేసుకోవచ్చండి. కొంచెం కొంచెం వేస్తూ కొంచెం దగ్గరకు వస్తుంది కదండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. నేనే ఇంట్లో చేసుకున్న నెయ్యి అండి ఇది. ఒక చిటికెడు ఉప్పు పిండిలో కూడా వేసుకున్నాం, ఇప్పుడు ఇంట్లో కూడా వేసుకున్నాం. మనం చేసుకునేటి నేతి బొబ్బట్లు కదండి, మంచి టేస్ట్గా ఉంటాయి. ఉండలన్నీ ఒక స్పూన్ తోటి ఇట్లా మెదుపుకోవాలి. కడాయికెళ్ళి ఈ పిండి సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇంకో కడాయికి వెళ్ళి సపరేట్ అవుతుంది కదా పిండి. ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకో. ఒక 6 ఇలాచి రోట్లో వేసి దంచి పౌడర్ చేసుకున్నా.
ఇప్పుడు ఫ్యాన్ కింద పెట్టి చల్లగా చేసుకుందాం. మనకి ఏ సైజు కావాలనో ఆ సైజు ఉండ చేసుకోవాలి. అన్నీ ఇట్లనే చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు పిండి కూడా ముద్దలు చేసుకుందాం. ఇంకా మంచిగా 10-15 నిమిషాలు మంచిగా నానింది పిండి. ఇప్పుడు మనకి ఏ సైజు ఉండ కావాలనో ఆ సైజు ఇప్పుడు భక్షాలన్నీ చేసుకుందాం. అన్ని ముద్దలన్నీ ఇట్లా చేసి పెట్టుకొని అన్ని పిండి ముద్దలు కూడా ఇట్లా చేసేసుకున్నా. ఒక పీట వేసుకొని దాని మీద ఒక వైట్ కవర్ ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు సైడ్లు మీద వేసేదానికి దీనికి రెండు సైడ్లు నెయ్యి రాసుకోవాలి. ఇప్పుడు పూర్ణం తీసుకోవాలి, స్టఫింగ్. మనం ఎంత కావాలనో అంత పలసగా చేసుకోవాలి. పొయ్యి మీద ఒక కడాయి పెట్టి దాని మీద కూడా కొంచెం నెయ్యి వేసి ఇప్పుడు మీదున్న పేపర్ తీసేసి కవర్ తీసేసి వేసుకోవాలి. ఒకవైపు కాలినాక ఇంకోవైపు తిరిగేసుకోవాలి. కొంచెం కొంచెం నెయ్యి వేస్తూ రెండు వైపులా కాల్చుకోవాలి.
ఈ సరాతంతో అంతా ఇట్లా అంటుంటే మంచిగా పొంగుతుంటుంది. ఇట్లా పొంగాలి బొబ్బట్లు మంచిగా వచ్చినట్టు. భక్ష్యాలు అంటారు, బొబ్బట్లు అంటారు, అన్నిట్లనే చేసుకోవాలి. ముందు ఎందుకు చేస్తున్నానంటే ఎవరన్నా చేయరాని వాళ్ళు ఉంటే చేసుకుంటారని పండగకు ముందే చేసి చూపిస్తున్నానండి. ఇట్లా పర్ఫెక్ట్గా పొంగుతాయండి కరెక్ట్గా చేస్తే. పొయ్యి హైలోనే ఉండాలండి చేస్తున్నప్పుడు, హైలు ఉంటేనే ఇట్లా మంచిగా పొంగుతాయి.
ఇవన్నీ ఇట్లానే చేసుకోవాలండి. రెడీ అయిపోయినాయండి. నాకు ఎవరి సాయం లేకుండా నేను బొబ్బట్లు ఒక 10 నిమిషాలనే చేసేసుకున్నానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చిందండి, నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయండి. నేతి బొబ్బట్లు తయారు చేసుకునే విధానం చూద్దాం. ఉగాది పండుగ వస్తుంది కదండి, ఎవరన్నా తెలియని ఉంటే చేసుకుంటారని ముందే చేసి చూపిస్తున్నానండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కరెక్ట్గా అన్నీ కరెక్ట్గా కుదిరినాయండి, సూపర్గా వచ్చినాయి బొబ్బట్లు. ఒకసారి ట్రై చేసి చూడండి.